ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. ఈరోజు కలెక్షన్ వచ్చేసి చూస్తున్నారు కదా, ఇవన్నీ మనకి ఏంటంటే టిష్యూ కథాన్ శారీస్ అండి. టిష్యూ కథాన్ శారీస్ ఉన్నాయి, నార్మల్ కథాన్ ఉన్నాయి, మనకు అన్ని మిక్స్డ్ శారీస్ కలెక్షన్. కాస్ట్ వచ్చేటప్పటికి ఏదైనా 899 ఓన్లీ అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా, సిఓడి ఆప్షన్ అయితే లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. నీడున్న వాళ్ళు కంపల్సరీగా అయితే బై చేసేసుకోండి. మిస్ప్రింట్స్ కానీ డ్యామేజ్ కానీ ఏం లేదు. ఎక్కడన్నా వస్తే చిన్న వీవింగ్ డిఫెక్టే. నాకు తెలిసి ఈ శారీస్ అన్నిటికీ అసలు ఏమీ లేదండి, ఎందుకంటే ఆల్రెడీ మనం లైవ్లో చెకింగ్ చేసాము. శారీస్కి అయితే ఏం లేదు. ఇది బ్లౌజ్ అండి. ఇన్ కేస్ ఏదైనా వచ్చినా చిన్నవి వస్తాయి, పెద్ద పెద్ద డ్యామేజ్లు అయితే రాలేదు. కావాలి అని అనుకుంటే, నీడుంది అని అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. సిఓడి, ఫోన్పే are GPay. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. ఇది కూడా చూడండి, మనకి శ్రీ గ్రీన్ వస్తుంది. శ్రీ గ్రీన్కి రెడ్ కలర్ కాంబినేషన్ అనమాట. ఓవరాల్గా శారీ అయితే బాగుంది. మనకి అంతా మంచిగా golden zari weaving and maroon colour, మనకి కల్నేత షేడ్లోనే మెరూన్ కలర్లో కల్నేత షేడ్లో బ్లౌజ్ అనమాట. అండ్ పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుందండి. పళ్ళు రిచ్ పళ్ళు. ప్రైస్ వచ్చేటప్పటికి 899 అండి. Shipping extra, COD option. Next one అయితే చూసేద్దాం. ఇదైతే లంగావోణి స్టైల్ అయితే వస్తుందండి. ఓవరాల్గా శారీ అయితే ఇది కూడా చాలా బాగుంది. మనకి ఏంటంటే కట్టుచెంగు పాటలో ఒక ఫ్యాబ్రిక్, అలాగే పక్కన కుచ్చుళ్ళ పాటలో ఈ బెనారసీ స్టైల్ వస్తుంది. అండ్ డిఫరెంట్ డిఫరెంట్గా అండి. ఈ పార్ట్ వచ్చేసి కట్టుచెంగు, ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. అండ్ మామూలుగా ఇది వచ్చేసి మనకి శారీ అంతా ఏంటంటే డిఫరెంట్గా వస్తుంది. ఈ డిజైన్ ఉంది కదా, శారీ అంతా ఏంటంటే మనకి షోల్డర్ కుచ్చుల పాటు దగ్గర నుండి ఈ ఫ్యాబ్రిక్ వస్తుంది అనమాట. ఈ డిజైన్ వస్తుంది. ఓవరాల్గా శారీ అయితే చాలా బాగుందండి. ప్రైస్ కూడా very very reasonable, 899 only, shipping extra. లంగాఓని style అండి. పర్టికులర్గా చెప్పాలి అంటే లంగాఓని స్టైల్. ఇది ఒకటి ఫోల్డ్ చేయమ్మా. రిమైనింగ్ సారీస్ అన్నీ నార్మలే అండి, చాలా బాగున్నాయి. ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసేసుకోండి. పైతానీ స్టైల్, మంచి పీకాక్ బ్లూ కలర్కి రెడ్ కలర్, పింకిష్ కలర్ మనకి పైతానీ డిజైన్ అయితే వచ్చేసింది. ఇది పళ్ళు పార్ట్ అండి. అండ్ ఇది బ్లౌజ్ అండి. మెరూన్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. హ్యాండ్ పర్పస్ బోర్డర్ వస్తుందండి అన్నిటికీ. నీడ్ ఉంది అంటే మాత్రం వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. ఈవెన్ ఏంటంటే లాంగ్ ఫ్రాక్కి, లెహెంగాకి, క్రాప్ టాప్కి, లంగా ఓనీలకి దేనికైనా సెట్ అవుతాయండి. శారీ పర్పస్ కూడా 100% యూజ్ చేసుకోవచ్చు. అండ్ పెట్టుబడులకు కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. ఎందుకంటే శారీస్ బాగున్నాయి కాబట్టి మనం పెట్టుబడులకు కూడా యూజ్ చేసుకోవచ్చు. రేడియం గ్రీన్కి రత్నావళి green combination and all over ఇలా మనకి బుటీ వస్తుంది. బుటీలో కూడా డిజైన్ అండి. యాక్చువల్గా చెప్పాలి అంటే శారీ అయితే ఇది కూడా సూపర్గా ఉంది. చిన్న చిన్న అకేషన్స్కి మనం వేర్ చేసుకోవడానికి కూడా చాలా హైలైట్ ఉంటుంది. అండ్ ఇది బ్లౌజ్ అండి. లిటిల్ బిట్ బ్లౌజ్ ఒకటే కొంచెం లైట్గా ఐరన్ చేయించుకుంటే సరిపోతుంది. ఓవరాల్గా శారీ అయితే బాగుందండి. ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. Only 899, shipping extra. COD option లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay.
నెక్స్ట్ వన్ చూసేద్దాం. ఇదైతే మనకి డబుల్ బార్డర్ వచ్చిందండి. ఆరెంజ్ కలర్కి టిష్యూలోనే మనకి గ్రీన్ కలర్ బార్డర్ అనమాట. గ్రీన్ కలర్ కూడా గ్రీన్ అండ్ ఆరెంజ్ మిక్స్డ్లో కల్నేత బ్లౌజు, కల్నేత కట్టుజంగు వస్తుందండి. సేమ్ బ్లౌజ్ కలర్ ఏదైతే ఉందో అదే కట్టుజంగు పార్ట్ వస్తుంది. ఇది పళ్ళు అండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఈ శారీకి ఒక్కటే కట్టు చెంగు కూడా ఇదే కలర్ వచ్చింది. రిమైనింగ్ అన్ని శారీస్ అయితే ఓవరాల్గా చాలా బాగున్నాయి. నీడ్ ఉంది అని అనుకుంటే మాత్రం అస్సలు లేట్ చేయొద్దు. ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి, 899 ఓన్లీ, షిప్పింగ్ ఎక్స్ట్రా. ఎందుకంటే లైవ్లో ఇచ్చాము ఆల్రెడీ, మళ్ళీ వీడియో ఎందుకు ఇస్తున్నాను అంటే లైవ్ అనేది ఎక్కువ మంది చూడట్లేదు. ఆ టైంలో కొంత ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ వినాయక చవితి కదా, ఫెస్టివల్ అందరూ ఏంటంటే నిమజ్జనాలు కొంతమందికి ఇంకా అవ్వలేదు. దానివల్ల ఏంటంటే లైవ్కి అందరూ రీచ్ అవ్వడం లేదు. అందువల్లే మళ్ళీ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాము. ఇది కూడా చూడండి, మంచి బాటిల్ గ్రీన్ కలర్కి మెరూన్ కలర్ అనమాట. కాంబినేషన్ అయితే సూపర్గా ఉందండి. అండ్ పళ్ళు బ్లౌజ్ అండి. ఇది బ్లౌజ్ చూడండి, డార్క్ మెరూన్ వచ్చింది. పళ్ళు కూడా చూపిస్తాను ఒకసారి చూసుకోండి. రిచ్ పళ్ళుస్ వచ్చాయండి మనకి, రిచ్ పళ్ళుస్ వచ్చాయి, మిక్స్డ్లో వచ్చాయి కాబట్టి మీకు తక్కువ ప్రైస్కి వస్తున్నాయి. బెనారసి కథానండి ఇదైతే. నీడుంది అంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి, అస్సలు లేట్ చేయొద్దు. ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి, only 899, shipping extra. COD option లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అండి, ఫోన్పే ఆర్జీపే. ఇది కూడా చూడండి, ఆల్ ఓవర్ డిజైన్ అయితే వచ్చేసింది కంప్లీట్గా. మనకి ఏంటంటే గోల్డెన్ కలర్ అండ్ మనకి లీఫ్ డిజైన్ అయితే వచ్చేసింది. కింద వచ్చేసి మనకి పైతానీ స్టైల్లో బోర్డర్ అండి. అండ్ పళ్ళు రిచ్ పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్ పర్పస్ బార్డర్. బాగుంది కదా. క్లారిటీగా చెప్పాలి అంటే శారీ అయితే చిన్న చిన్న అకేషన్స్కి అసలు ఎక్సలెంట్గా ఉంటుందండి. కావాలి నీడ్ ఉంది అని అనుకుంటే మాత్రం అస్సలు లేట్ చేయొద్దు. ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. ఇది కూడా చూడండి, light parrot green Paithani border స్టైల్లో వచ్చేసింది. మనకి అంత పికాక్ డిజైన్ అండి. ఓవరాల్గా కాపర్ వీవింగ్, కాపర్ డిజైన్ ఎక్సలెంట్గా ఉంది శారీ అయితే. ఇది కూడా నీడ్ ఉంది అంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. ఇది పళ్ళు అండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఓకేనా. మంచి చిలకాకు పచ్చ అండి. కలర్ వచ్చేసి మంచి చిలకాకు పచ్చ, చాలా చాలా క్లాసీగా ఉంది. ఈ శారీ మాత్రం ఎక్కడన్నా పట్టినట్టుందండి, ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ ఒక్క శారీనే అలా ఉంది. రిమైనింగ్ శారీస్ అన్నీ చాలా బాగున్నాయి. ఓకే అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. కట్టు చెంగు పాటలో మాత్రం ఈ శారీస్ ప్లెయిన్ వచ్చాయండి. అన్ని శారీస్ కొంచెం ఏంటంటే మనకు ప్లెయిన్ అనేది వచ్చాయి. ఇది కూడా కథాల్లో కల్నేత షేడ్. అసలు మెటీరియల్ మాత్రం చాలా ఆసంగా ఉందండి, చాలా మెత్తగా ఉంది, ఫ్లెక్సిబుల్గా ఉంది. ఇది పళ్ళు అండి.
ఇది బ్లౌజ్ అండి. ఓకే, చూసారు కదా సారీస్ కలెక్షన్ ఎలా ఉంది ఏంటి అనేది మీ ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. కంపల్సరిగా చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మన దగ్గర పర్చేజ్ చేస్తున్నారు, మంచి మంచి రివ్యూస్ ఇస్తున్నారు, బట్ లైక్ మాత్రం చేయడం లేదు. కంపల్సరిగా లైక్ అయితే చేయండి. నెక్స్ట్ టైం మంచి కలెక్షన్తో కలుద్దాం. అలాగే ఈ కలెక్షన్ గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.